అబ్బాయి ఇది ఏం కూర ఇలా ఉంది, పైన ఏదో టెంకలా కనిపిస్తుంది, టెంకేనంటారా ఏంటి అని ఏమన్నా అబ్జర్వ్ చేసిన వాళ్ళు అయితే అనుకోవచ్చు, అబ్జర్వ్ చేయకపోతే అనుకోలేరు. కానీ ఆలస్యం చేయకుండా ఏంటి నేను మీకు నానించడం అనవసరం కదా. నాన్బార్ మటన్ మామిడికాయ కూర అండి ఇది. నేను ఈ విధంగా వండాను. అయితే నేను కూర వండేకి ఇలా వచ్చింది కనుక అసలు ఏ విధంగా వండితే ఇలా వచ్చిందో అనేది మీ అందరికీ తెలియాలి అంటే మరి నేను వండిన ఈ మటన్ మామిడికాయ కూర చూడడానికి వెళ్ళిపోదామా మరి? అయితే వచ్చేయండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం కూరతో వచ్చేసానో నేను మాట్లాడేటప్పుడే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. అయినా చెప్పడం నా రూల్ కనుక నేను చెబుతానండి. ఇదిగోండి, మేక మాంసం, మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, మాంసం నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఏ మాంసం కూడా మీకు వివరించి చెప్తానండి. నాన్బార్ మటను మామిడికాయ, నాన్బార్ మటను మామిడికాయ కూర మరి నేను ఏ విధంగా వండుతాను, ఎలా వండుతాను మరి మీరందరూ చూసేయడానికి రెడీగా ఉన్నారని నాకు తెలుసు. కానీ మీరు కూడా రెడీగా ఉన్నాను అని మీరు అందరూ అనుకోవాలి కదండి. అందుకే ఈ కూర వండడానికి నేను ముందుకు వెళ్ళిపోతున్నాను. మరి మీరు కూడా చూసేయండి, ఓకేనా? మరి నాన్బార్ మటన్ కూర వండడానికి ముందుగా గిన్నె పెట్టి స్టవ్ వెలిగిస్తున్నానండి. ఈ నాన్బార్ మటన్ మామిడికాయ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. కాకపోతే మనకి సీజన్లో వచ్చే మామిడికాయల కంటే ఇప్పుడు మామిడికాయలు అంత టేస్ట్ ఉండదండి. ఇది పునాసకాయ అంటండి, కొంచెం పండినట్టు అనిపించింది. అంటే చాలా పుల్లగా ఉందండి, టేస్ట్ బాగుంటుంది. మన పప్పులో వేశాను నేను, దాని గురించి అని మామిడి మాంసం మామిడికాయ కూడా వండుదాము అన్న ఆలోచనతో మీ ముందుకు వచ్చాను. ఈ కాయ కూడా బాగుందండి, చాలా టేస్ట్ అనిపించింది. ఇప్పుడు నేను స్టవ్ మీద గిన్నె పెట్టానండి. ఇది నాన్ స్టిక్ గిన్నె కనుక వేడెక్కడానికి టైం పడుతుంది. ఇప్పుడు గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసేటప్పుడు మరొకసారి చూపిస్తాను. అదిగోండి చూడండి, గిన్నె వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసేస్తున్నానండి. నాన్ వెజ్ కర్రీలోకి ఎప్పుడూ ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను కనుక నేను వంద గ్రాముల ఆయిల్ తీసుకున్నానండి. అంటే మీకు కొలత చెప్పాలని చెబుతున్నాను. నేను అయితే కొలతలు ఏమి ఉండవండి, ఎక్కువగా వండుతాను కనుక నాకు ఉజ్జాయింపు తెలిసిపోద్ది. తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకి, బ్యాచిలర్స్కి ముఖ్యంగా తెలియని వాళ్ళకి చెబుతున్నానండి, తెలిసిన వాళ్ళకి అవసరం లేదు. ఇప్పుడు ఈ నూనె వేడెక్కాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తాను. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాను కదా, వేసేస్తున్నానండి.
ఒక చేత్తో వీడియో మాల కుదరదని వీడియో ఆఫ్ చేసేసి నేను మళ్ళీ ఉన్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసానండి. ఇప్పుడు ఒకసారి గంటతో తిప్పేస్తున్నాను. ఇప్పుడు ఇది పెద్ద మంట ఉంది కదండి, ఈ మంటను కొంచెం మీడియంలో పెట్టేసి నేను గిన్నె మీద మూత పెట్టేస్తున్నాను. ఒక త్రీ మినిట్స్ తర్వాత చూద్దాము. మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాలండి. ఇప్పుడు నేను నానబారు మటన్ హాఫ్ కిలో తీసుకున్నానని చెప్పాను కదండి. ఇదిగోండి, ఈ విధంగా ఇచ్చాడండి నానబారు. కొంచెం కొవ్వుతో ఉంది, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందండి, బాగుంది. ఇదిగోండి, దీనివల్ల కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్న వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే వంద గ్రాములు వేసానంటే సరిపోతుంది, అంటే అంతా ఏం కొవ్వు లేదు. ఇదిగోండి, ఈ విధంగా ఈ మటన్కే నానబారు ముక్కలు కదండి, నేను ఉదయాన్నే తెప్పించిన వల్ల మనకు ఇంకా కొంచెం మంచిదే దొరికిందండి. కొంచెం ఎండకి కలితే నానబారు ఎంత ఉండదు, ఏదో కొంచెం పేరు కలుపుతారు అంతే. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా ఉన్నాయి ముక్కలు. చాలా ఫ్రెష్ అంటే ఫ్రెష్గా ఉంది మటన్ కూడా. ఇదిగోండి, ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయో ఒక్కసారి చూద్దాము. ఇదిగోండి, బాగానే అయినాయండి, ఇంతకన్నా అవసరం లేదు. మాంసం మామిడికాయలోకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ తక్కువే వేసుకోవాలండి, చూపించాను కదా. ఇదిగోండి, ఇప్పుడు నేను మటన్ వేసేసాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ మటను ఆవిరికి మటన్లో కొంచెం మనం అంతా కడిగాక లాస్ట్లో వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్కి ఆ ఉల్లిపాయల్లో కూడా నీరు ఉంటుందండి. ఆ నీరు ఆ ఆవిరికి మొత్తం మీకు థర్టీ పర్సెంట్ వరకు అయితే ఇందులోనే ఉడికిపోద్దండి. ఇప్పుడు నేను ఒక పావు గంట వరకు ఇందులో నేను ఏం వేయనండి, ఇంకా పసుపు కానీ ఉప్పు కానీ కారం కానీ ఏం వేయను. ఒక పావు గంట అలా ఆయిల్లో మగ్గనిస్తాను. కాకపోతే పది నిమిషాల తర్వాత ఒకసారి చూసి పసుపును కొంచెం పసుపు అయితే వేస్తానండి, లేదంటే పావు గంట తర్వాతే పసుపు ఉప్పు అన్నీ వేస్తాను, అప్పటి వరకు అయితే వేయను. ఇదిగోండి, ఇప్పుడు మంట మీడియంలో ఉంది చూడండి. అదేవిధంగా ఒక పావు గంట సేపు మగ్గనిచ్చామనుకోండి, తొందరగా ఉడికిపోద్ది. ఈ మగ్గనివ్వాలి అని కూడా ఎందుకన్నానంటేనండి, సిమ్లో పెట్టి బాగా మగ్గనిచ్చామనుకోండి ఏమవుతుందంటే కొంచెం తొందరగా ఉడికినట్టుగా అయిపోద్దండి మనకి. అదే ముందుగా ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసామనుకోండి బిగిసిపోద్ది. ఈ విధంగా అయితే తొందరగా మగ్గిద్ది. ఒకసారి మనం మటన్ వేసాక చూడలేదండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. ఇదిగోండి, ఈ విధంగా మగ్గుతున్నాయి. ఒక ఐదు నిమిషాలు అయిందండి. ఒకసారి మళ్ళీ ఎందుకైనా మంచిదని చూడడానికని వచ్చాను. ఇంకొక పది నిమిషాల పాటు మగ్గితే ఇంకొకటి బాగా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు అంతవరకు మూత పెట్టేస్తాను.
ఇదిగోండి పావు గంట అయిపోయింది. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. మంట మీడియంలో పెట్టాము. ఇదిగోండి దగ్గరకు ఉడికిపోయింది చూడండి. ఇదిగోండి ఆ విధంగా ఉడికింది. ఇప్పుడు నేను పసుపు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక గరిటె పెట్టి నేను ఒక చేత్తో వీడియో తీసి చేయడానికి కుదరదు, దాని గురించి అని ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి కారం. మాంసం మామిడికాయ వండడానికి కారం ఎక్కువే పడుతుందండి. నేను చాలాసార్లు మీకు చూపించాను కదండి, ఈ గరిటెలే అన్నింటిలోనే ఒక్కొక్కటి గరిటె చొప్పున పెట్ట పెడతానండి. పసుపు ఈ గరిటె వేసాను. కారం వచ్చి నాలుగు స్పూన్లు వేసానండి. ఇదిగోండి ఇప్పుడు ఒకసారి కలిపేస్తున్నానండి. ఇవి రెండు వేసేసాను కదా, ఒకసారి కలిపేస్తాను. కలిపాక అప్పుడు ఉప్పు వేస్తాను. కారం ఎక్కువైపోద్దేమో అని అనుకోక్కర్లేదండి. నేను మామూలుగా అయితే మూడు గరిటెలు పడుతుంది హాఫ్ కిలో కనుక. అయితే ఇప్పుడు మటన్ వేస్తున్నాను కదండి, నాకు తెలుసు ఇంకా కొంచెం పట్టొచ్చు, అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కనుక. లేదంటే నేను ఐదు స్పూన్లు వేస్తాను. నేను గరిటెలు అంటున్నానండి ఏదో ఆలోచనలో. ఐదు స్పూన్లు వేస్తాను ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఉప్పు వేస్తాను చూడండి. ఈ ఉప్పు కూడా నేను ఇందాక చూపించిన స్పూన్తో రెండు స్పూన్లు వేసానండి. సరిపోద్దండి కరెక్ట్గానే. ఎందుకంటే మాంసం మామిడికాయ వేసినప్పుడు ఎప్పుడైనా సరే మాంసంలోనే ఉప్పు పడుద్దండి. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇందులోనే మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏం వేయనండి. అవన్నీ వేయకుండానే వండుతాను, చాలా బాగుంటుందండి. మీరు కూడా వీలుంటే ఆ విధంగా ట్రై చేయండి. ఈ లోపల కొంచెం కొత్తిమీర వేస్తాను. అప్పటి వరకు మూత పెట్టేస్తానండి. ఆ తర్వాత వాటర్ వేస్తాను. మసాలాలు వేయకపోతే టేస్ట్ ఉండదేమో అని చాలామంది భ్రమపడుతూ ఉంటారండి. అదేమీ లేదు. అదిగోండి మీతో మాట్లాడుతూ కొత్తిమీర వేస్తున్నానని చెప్పకుండానే వేసేసాను. ఇది కొత్తిమీర వేయగానే ఎమ్మటే వాటర్ పోసేస్తానండి. ఎందుకంటే మాడనివ్వకూడదు. ఎప్పుడైనా సరే కారం వేసాక మాడింది అనుకోండి కూర టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు వాటర్ వేస్తాను. ఇదిగోండి నేను లోటా ఎప్పుడు చూపిస్తాను కదా మీకు, ఆ లోటా వాటర్ వేసానండి. ఇంకా కొంచెం పడితే వేస్తాను. ఇదిగోండి అంటే రెండు గ్లాసులున్నర వాటర్ అండి అది. ఇంకా హాఫ్ వేస్తే సరిపోద్దండి. ఎందుకంటే మటన్ కదండి, వాటర్ కొంచెం ఎక్కువే పడుద్ది. మనకి ఎంత మగ్గినా వాటర్లోని కొంచెం ఉడకాలి కదండి, ఉడికితేనే మనకు టేస్ట్ అనిపిస్తుంది. ఇదిగోండి ఇంకా కొన్ని వేస్తాను కదా, అంటే మూడు గ్లాసులు వాటర్ వేసినట్టండి. మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇలా ముక్కలు ములిగిలా వేయాలి. ఇప్పుడు ఇది ఏం చేస్తానంటేనండి మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మంట పెద్దది పెట్టేస్తున్నాను. అదిగోండి ఈ మంట పెద్దది మంట పెట్టినప్పుడు ఏమవుతుందంటే మరిగిద్ది కదా కొంచెం సేపటికి. మరిగినప్పుడు మళ్ళీ మీడియంలో పెట్టేస్తాను. మీకు మరిగేటప్పుడు మరొకసారి చూపిస్తాను. అదిగోండి నీళ్లు మరగడానికి వచ్చినాయి. రావడం ఏంటంటే వచ్చేసింది. అదిగో నీళ్లు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మరిగేటప్పుడు ఒకసారి కలిపేసేసి మీకు ఇందాక చెప్పాను కదండి మంట మీడియంలో పెడతానని. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఇదైతే ఒక ట్వంటీ మినిట్స్ పైనే ఉండాలి. పది నిమిషాల తర్వాత మధ్యలో మళ్ళీ కొత్తిమీర వేస్తానండి ఒకసారి. అందుకే కట్ చేసి పెట్టుకున్నాను చూసారు కదా. మళ్ళీ లాస్ట్లో కొంచెం వేస్తాను. అప్పటి వరకు మూత పెట్టేస్తాను.
ఇంకొక విషయం ఏంటంటే మామిడికాయ ముక్కలు చూపించారు వేయలేదని అనుకుంటున్నారేమో. లాస్ట్లోని కూర ఐదు నిమిషాల్లో దించేస్తాను అనగా మాత్రమే వేస్తానండి. అవి ఆ వేడి ఉడికిపోతాయి, ముందు వేయకూడదండి ఎప్పుడును. మనం ఆ విధంగా వేసామనుకోండి కూర అంతా టేస్ట్ పోద్ది. ఇదేంటి మేము ఎప్పుడు వండుకోలేదా, మాకు తెలియదా, ఏదో కొత్తగా చెబుతున్నారని అనుకునే వాళ్ళు అనుకుంటారండి. దయచేసి అలా ఏమీ అనుకోవద్దు, నేను తెలియని వాళ్ళకి చెబుతున్నానండి. లేదు మేము ఇలాగే వండుకుంటామంటే అదే విధంగా వండుకోవచ్చు. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఎవరైనా, ముఖ్యంగా బ్యాచిలర్స్ అని చెప్తున్నాను కదండి, వాళ్ళు కూడా ఈ మాంసం మామిడికాయ వండుకోవచ్చు. అదేనండి నాన్బార్ మటన్ కింద నాన్బార్ మటన్ తెచ్చుకుని వండుకోవచ్చు, మామూలు మటన్ అయినా వండుకోవచ్చు. మన ఇష్టం అండి. మటన్లో ఎన్ని రకాలైన ఉంటాయి కదా. ఆ విధంగా మనం అంటే మీకు అందరికీ ఇంకో విషయం చెప్పాలండి, మామిడికాయ మటన్ అనే కాదండి, ఇందులోని పచ్చెనగపప్పు కూడా వేసి మటన్ వండుతారండి. ఆ కర్రీ కూడా చేస్తే మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, మీకు మటన్ ఉడికేటప్పుడు మధ్యలో ఒకసారి మళ్ళీ కొత్తిమీర వేస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నాను. మళ్ళీ లాస్ట్లో దించేసాక ఇంకొకసారి వేస్తాను అనమాట, టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి ఇరవై నిమిషాలు అయిపోయింది. ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. దగ్గర దగ్గర ట్వంటీ మినిట్స్ పట్టిందండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. కొంచెం వాటర్ ఉందనగా మనం ఇప్పుడు మామిడికాయ ముక్కలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేస్తున్నానండి. ఇప్పుడే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ముందు వేసామనుకోండి బాగా ఉడికిపోయి నుజ్జు నుజ్జు అయిపోతాయి, అసలు కూర టేస్ట్ ఉండదు. ఇదిగోండి ఈ విధంగా వేసేసి ఒక్క నిమిషం పెద్ద మంట పెడతాను. ఆయిల్ చూడండి ఎలా తేలిందో, అంటే మాంసంలో ఉన్న కొవ్వు కూడా ఉంది కదండి, దాని గురించి ఆ విధంగా తేలింది. సరిపోద్దండి దగ్గరకు వచ్చేసరికి. అదిగోండి ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు, అంతకన్నా ఎక్కువ ఉడకనివ్వద్దు. ఐదు నిమిషాల తర్వాత ఈ గిన్నె వేడికి ఉన్న ముక్క ఏమన్నా కొంచెం పచ్చన్న ఉడికిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం, అంతవరకు మూత పెట్టేస్తాం. ఇదిగోండి మామిడికాయ ముక్కలు వేసాక పెద్ద మంట పెట్టాను కదండి, ఒక టూ మినిట్స్ అయింది కదా. ఒక టూ మినిట్స్ అవగానే చిన్న మంట మీడియంలో పెట్టేస్తున్నానండి. ఇదిగోండి ఒకసారి చూద్దాము ఎంతవరకు వచ్చిందో, మామిడికాయ ముక్క ఎంతవరకు వచ్చిందనేది మీకు చూపించాలని మళ్ళీ వీడియో తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది ఇంకా ఇంకొక టూ మినిట్స్ అయితే అయిపోద్దండి. ఒకసారి పెద్ద మంట పెట్టేస్తాను. కర్రీ అయిపోయాక మీకు మళ్ళీ మరొకసారి చూపిస్తాను. ఇదిగోండి పెద్ద మంట పెట్టేస్తాను చూడండి. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. అగో దగ్గరకు వచ్చిందండి చూడండి. మీకు చెప్పాను కదా మామిడికాయ ముక్కలు ఆ హీట్ ఉడికిపోతాయని, లైట్గా అడగంటుతుందండి, ఎక్కువ ఏం కాదు, లైట్గా అడుగంటి వచ్చేసింది. కొంచెం ఇప్పుడు అడుగంటుతుంది. ఇంకా అయిపోయిందండి కూర, బంద్ చేసేస్తాను. స్టవ్ బంద్ చేస్తానండి. ఇప్పుడు ఇది వేరే గిన్నెలో పెట్టేసి మీకు ఒకసారి నేను ఏ విధంగా వచ్చింది కూర అనేది మళ్ళీ చూపిస్తాను మీకు. కొత్తిమీర వేసేసాక అంతవరకు మూత పెట్టేస్తాను.
ఇదిగోండి గుమగుమలాడే నాన్బార్ మటన్ కూర ఈ విధంగా వచ్చిందండి. అయితే నేను ఇందులో కొత్తిమీర వేయలేదు. మీకు కొత్తిమీర పైన వేసాక ఒకసారి చూపిస్తాను, ఓకేనా అండి? ఇదిగోండి కొత్తిమీర వేసాక ఈ విధంగా ఉందండి. కొత్తిమీర వెయ్యాలి అన్న రూల్ ఏమీ లేదండి, అది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేను చాలా వరకు కర్రీలో కొత్తిమీర అయితే వేయనండి, ఒకసారి ఉండొచ్చు లేకపోవచ్చు కదా. మరి చూశారు కదండి మాంసం కూర ఎలా వచ్చింది అనేది మీరు అందరం చెప్పాలి. మాంసం కూర అంటున్నారంటే మామిడికాయ వేసారు కదా అని అనుకుంటున్నారేమో, చెప్తానండి దాని గురించి కూడా. నాన్బార్ మటన్ మామిడికాయ కూర ఎలా ఉందో మరి ఒకసారి చూడండి. మరి నేను చేసిన ఈ నాన్బార్ మటన్ మామిడికాయ కూర మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదండి ఓయ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలా క్లిక్ చేశారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో షార్ట్లో అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకేనా అండి? మరి అంతవరకు మరో కూరతో మళ్ళీ కలుద్దాం. బాయ్.